విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గ్రూప్ టూలో విజయం సాధించటం ఎలా అనే అంశంలో లాస్ట్ వీక్ మనం గత విజేతల అనుభవాలు నేర్పిన పాఠాల గురించి మనం తెలుసుకున్నాం. ఈ వారం మనం గ్రూప్ టూ విజయం సాధించటానికి అనుసరించాల్సిన వ్యూహం గురించి మనం తెలుసుకోబోతున్నాం. దీనిలో మొదటిగా నేను చెప్పే మాట ఏమిటి అంటే, మీరు సిలబస్ చూడండి. నెక్స్ట్ గత ఐదు సార్లు జరిగినటువంటి గ్రూప్ టూ జనరల్ మోడల్లో జరిగినటువంటి గ్రూప్ టూ పాత ప్రశ్నాపత్రాలు చూడండి. ప్రతి సబ్జెక్టుకి ప్రామాణికంగా ఏ పుస్తకాలు చదవాలి అని నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల దగ్గర నుండి మీరు ఆ పుస్తకాల పేర్లను తెలుసుకుని ఆ పుస్తకాలను నిరంతరం చదవండి. సో ఈ విధంగా మీ ప్రిపరేషన్ ప్రారంభించిన తరువాత మీరు విజయం సాధించటానికి కావలసినటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటి, గ్రూప్ టూలో విజయం సాధించడానికి కావలసిన ప్రధాన లక్షణాలు ఏమిటి అంటే, మీ బ్రెయిన్లోంచి మీరు సైన్స్ వాళ్ళైనా ఆర్ట్స్ వాళ్ళైనా మరొక వర్గమైనా ఈ సబ్జెక్టు నాదు కాదు అని చెప్పి చదివేటటువంటి విధానానికి స్వస్తి పలకండి. ఈ సబ్జెక్టు నాదే, నేను సొసైటీ ఇండియన్ సొసైటీ చదువుతుంటే ఇది నాదే, సోషియాలజీ స్టూడెంట్ నేను, జాగ్రఫీ చదువుతుంటే ఇది నాదే, హిస్టరీ చదువుతుంటే ఇది నాదే, సైన్స్ సబ్జెక్టులు చదువుతుంటే ఇది నాదే అని చెప్పి ఇష్టంతో చదవండి. ఎంత కష్టమైనా సరే సునాయాసంగా దాటి వెళ్ళగలుగుతారు మీరు. దీనిలో మీరు అనుసరించాల్సినటువంటి మొదటి వ్యూహం ఏమిటి అంటే హార్డ్ వర్క్ అనేది చాలా చాలా ముఖ్యం. హార్డ్ వర్క్ అంటే ఒక పనిని ప్రణాళికాయుతంగా నిరంతరము చెయ్యటమే హార్డ్ వర్క్. ఒకరోజు ఇరవై నాలుగు గంటలు చదివి మరో రోజు ఇరవై నాలుగు గంటలు నిద్రపోవటం కాదు. ఒక పనిని ప్రణాళికాయుతంగా నిరంతరము చెయ్యటమే హార్డ్ వర్క్. మీరు మీ హార్డ్ వర్క్ని కనుక నమ్ముకుంటే మిమ్మల్ని ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఉండదు. అలా అని ఏదో గొడ్డు కష్టపడినట్లుగా మీరు కష్టపడడం కాదు. దానికి ఒక ప్రణాళిక ఉండాలి, దానికి ఒక సిస్టమ్ ఉండాలి. కంటిన్యూస్గా ఆ ప్రణాళికను మీరు అమలు చేయగలగాలి. రెండు, స్మార్ట్ వర్క్. తక్కువ సమయంలో ఎక్కువ చదవటం. తక్కువ పుస్తకాలు చదివి ఎక్కువ సమాచారాన్ని చేపట్టటం. పది గంటలు చదివి పది పేజీలు పూర్తి చేయటం కంటే కూడా ఒక గంటలో పది పేజీలు పూర్తి చేయటము అనేది ముఖ్యం. చాలామంది ప్రొద్దుట నుంచి సాయంత్రం దాకా పుస్తకం అలా ఎదరేసి కూర్చుంటారు, ఒక్క పేజీ కూడా కదలదు. వాళ్ళ ఆలోచనలు ఎక్కడెక్కడో ఉండడం జరుగుతుంది. నువ్వు చదవడం అనేది నీ జీవితంలో ఒక భాగం కావాలి.
ఆ భాగమయ్యే విధంగా నీ ప్రణాళికను నువ్వు రచించుకోవాలి. ఎంత స్మార్ట్గా నువ్వు ప్లాన్ చేసుకోగలిగితే అంత ముఖ్యం. నీకు ఒక టాపిక్ ఎంత చదివినా నీకు రావట్లేదు, ఆ టాపిక్లో ఎన్ని మార్కులు ఉన్నాయో చూసుకో. తక్కువ మార్కులు నీ విజయాన్ని పెద్ద ప్రభావం చేయవంటే దాన్ని వదిలేయి, అంతే తప్పించి దానికోసం నిరంతరం భూతద్దంలో పెట్టి చూసి ఓ కష్టపడిపోవడం వల్ల ప్రయోజనం లేదు. ఎక్కువ మార్కులు వచ్చే టాపిక్లు, ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి విభాగాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎక్కువ సమయాన్ని కేటాయించు. తక్కువ మార్కులు వచ్చే విభాగాల మీద, తక్కువ మార్కులు వచ్చే అంశాల మీద తక్కువ సమయాన్ని కేటాయించు. నెక్స్ట్, సహనం. కాంపిటేటివ్ పరీక్షల్లో ఇది చాలా చాలా ముఖ్యమండి. కొన్ని సందర్భాలలో మనకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఒక సబ్జెక్టు చదువుతున్నప్పుడు నిన్నో మొన్నో చదివినటువంటి ఒక టాపిక్ మర్చిపోతాం, ఒక అంశం మర్చిపోతాం, ఏమిటి నాకు మతిమరుపు వచ్చేసిందా అని చెప్పి కంగారు వస్తూ ఉంటుంది, భయం వేస్తూ ఉంటుంది. కొద్ది ఒక టెంపో దాకా వెళ్ళిన తర్వాత చిరాకు వచ్చే ఆ ఏదైతే అదవుతులే గ్రూప్ టూ మనకు అవసరమా, ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఎంతమంది బ్రతకట్లేదు, ఇలాంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి నీ బ్రెయిన్ నీకు సజెస్ట్ చేస్తూ ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు సహనం చాలా ముఖ్యమండి. సహనం ఉన్నవాణ్ణి ఓడించే శక్తి ఈ ప్రపంచంలో ఇంకా సృష్టించబడలేదు. సహనం లేని వాణ్ణి గెలిపించే శక్తి కూడా ఈ ప్రపంచంలో ఇంకా సృష్టించబడలేదు. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవడైనా గెలిచాడు అంటే వాడు ఆ గెలుపులో సహనాన్ని పునాదిగా చేసుకున్నాడు అని అర్థం. కాబట్టి మీరు సహనంతో చదవాలి. ఒక టాపిక్ ఒకసారి చదివినప్పుడు అర్థం కాకపోవచ్చు, కొన్ని డ్రై టాపిక్స్ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో వాటి మీద ఎక్కువ దృష్టిని పెట్టాలి. అప్పుడు ఆ సహనం వల్ల నీకు హార్డ్ వర్క్ చాలా ఈజీ అవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్, నమ్మకం. చాలామందికి ఈ నమ్మకం లేకపోవటం వల్లే వాళ్ళు ప్రణాళికలను పది రోజులో, ఇరవై రోజులో, నెల రోజులో వేస్తారు. ఆ తర్వాత నుంచి నీరు గార్చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం లేదు. రెండు, వాళ్ళకి ప్రభుత్వం మీద నమ్మకం లేదు. మూడు, వారికి వారి ప్రిపరేషన్ మీద నమ్మకం లేదు. వాళ్ళు పుస్తకాల మీద, వాళ్ళు చదువుతున్న పుస్తకాల మీద నమ్మకం లేదు. చదివేటప్పుడు ఇది వస్తుంది ఏమిటి అని చెప్పి చదువుతాడు. ఇదే వస్తుంది అని చదువు, వస్తే వస్తుంది, లేకపోతే ఆ నాలెడ్జ్ నీకు ఉంటుంది. ఇబ్బంది ఏముంది నీకు? ఏదో ఒక ఎగ్జామ్లో అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఇది వస్తుంది ఏమిటి, రాదు కదా, ఇలా నువ్వు చదవడం వద్దు. అందుకనే మొదటి మాట నేను చెప్పాను, పాత పేపర్లు చూడండి, సిలబస్ చూడండి, దాని ప్రకారం మీరు చదువుతున్నప్పుడు మీకు ఈ పాయింట్ వస్తుంది, ఈ పాయింట్లో అడిగే అవకాశం ఉందనే విషయం మీకు అర్థమవుతుంది. పూర్తి నమ్మకంతో చదవండి, నోటిఫికేషన్ గ్యారంటీగా పడుతుంది. ఈ మధ్య ఒక విద్యార్థి నన్ను అడిగాడు, సార్ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది సార్ అని అడిగాడు. అప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఏమిటి అంటే, ప్రిపరేషన్ పూర్తయిపోయిందా నీకు అని అడిగాను నేను. లేదు సార్, ఇంకా మొదలెట్టలేదండి అన్నాడు. అలా అయితే నువ్వు నన్ను అడగొద్దు అన్నాను. గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది అని ఎప్పుడు అడగాలంటే మీరు మీ ప్రిపరేషన్ పూర్తయిపోయినప్పుడు అడగాలి. మీరు ఇంకా పుస్తకాలే మొదలు పెట్టలేదు, ఒక సబ్జెక్ట్ కూడా కంప్లీట్ చేయలేదు, ఎప్పుడు పడుతుందని అడగడంలో ఆంతర్యం ఏమైనా ఉందా? మీకు అర్హత లేదు అడిగే అర్హత. గ్యారంటీగా ఎలక్షన్స్ సంవత్సరం రాబోతుంది కాబట్టి గ్యారంటీగా నోటిఫికేషన్ పడుతుంది, దీంట్లో ఏ విధమైన డౌట్ లేదు. కాబట్టి పూర్తి నమ్మకంతో చదవండి. నోటిఫికేషన్ పడుతుంది, పడేటప్పటికి నా ప్రిపరేషన్ పూర్తి అయిపోవాలి అని చెప్పి. సో కాబట్టి పూర్తి నమ్మకంతో చదవండి. అలా చదివిన వాడే రేపే ఎగ్జామ్ జరుగుతుంది అనే నమ్మకంతో చదవండి. అప్పుడు నువ్వు ఎంత కష్టమైనా పడగలుగుతావు, నీ ప్రిపరేషన్ వేగవంతం అవుతుంది. ఇక మూడవది అతి ముఖ్యమైనది, నువ్వు ఎంత చదివావు అనేది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు రివిజన్ చేశావు అనేది ముఖ్యం. competitive exams కి ప్రాణం రివిజన్. చాలామంది చాలా చదువుతూ ఉంటారు, రివిజన్ చేయకపోవటం వల్ల ఎగ్జాములు దగ్గరకు వస్తున్నప్పుడు కనీసం మనకే రెండు లేదా మూడు సార్లు రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తే కనీసం నీ ఐ మెమొరీలో అయినా సరే ఆ పాయింట్లు గుర్తుండి నువ్వు అక్కడ గుర్తు పెట్టగలుగుతావు. సో రివిజన్తో పాటుగా నువ్వు ప్రాక్టీస్ టెస్ట్లు రాయాలి, మోడల్ టెస్ట్లు, ప్రాక్టీస్ టెస్ట్లు నువ్వు రాయగలగాలి. సో మోడల్ టెస్ట్లు, ప్రాక్టీస్ టెస్ట్లు నువ్వు రాస్తేనే నువ్వు ఏ స్థానంలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు అనేది నీకు తెలుస్తుందండి. సో విద్యార్థులారా, ఈ పంచసూత్రాలు మీరు పాటించండి, మీరు కోరుకునేటటువంటి గ్రూప్ టూ ఉద్యోగాన్ని సాధించండి. shyam institute వారు రివిజన్ కోసం ప్రాక్టీస్ టెస్ట్లను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ని మీకు అది చాలా బాగా ఉపయోగపడుతుంది మిమ్మల్ని విజేతలుగా తయారు చేయటానికి. సో మీరు ఎక్కడున్నా సరే గెలవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. గ్రూప్ టూ ఉద్యోగం సాధించాలని, సమాజానికి నిజాయితీగా, నీతివంతంగా, అవినీతి రహితంగా మీరు సేవలందించాలని, అలాంటి ఉద్యోగులుగా మీరు తయారవుతారని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.